BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి ఓటర్ల తుది జాబితా వాయిదా వేయండి జనసేన. నిన్నటి దినం ఓ ఐఏఎస్ ఆఫీసర్ను సస్పెండ్ చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు లోబడి అధికారులు లేని ఓటర్లను నమోదు చేయకండి Kiran Royal demand. Tirupati corporation commissioner హరితను ఓటర్ల తుది జాబితా వాయిదా వేయాలని ప్రెస్ క్లబ్లో జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి, హేమకుమార్, మునస్వామి, రాజేష్ ఆచారి, రమేష్ నాయుడు, కిషోర్, మనోజ్, వంశీలతో కలిసి కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు. ఓటర్ల నమోదులో అక్రమాలకు పాల్పడినట్లు తేటతెల్లమైన నేపథ్యంలో ఓటర్ల తుది జాబితా తక్షణమే వాయిదా వేయాలని, తిరుపతి లడ్డూకు ఎంత ఫేమసో దొంగ ఓట్ల నమోదుకు అంతే ఫేమస్ అని, తిరుపతిలో ఓ ఓటుకు ముగ్గురు తల్లులను నమోదు చేశారని, దొంగ ఓట్ల నమోదులో తిరుపతిలో ఉన్నత అధికారులే కీలకంగా వ్యవహరించారని, దొంగ ఓట్ల నమోదులో అప్పటి కమిషనర్ గిరీష ఒకరే కాదని ఇంకా 15 మంది అధికారులు అక్రమాలకు పాల్పడ్డారని, తిరుపతిలో దాదాపు 45,000 దొంగ ఓట్లు ఉన్నాయని, నగర పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు ఓట్లు తిరుపతిలో, తిరుపతిలోని వారిని పక్క నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేశారని, దొంగ ఓట్లతో గెలుపొందాలని వైకాపా కుట్రలు పన్నుతున్నారని, 4 రోజుల్లో విడుదల చేయనున్న ఓటర్ల జాబితాను దయచేసి వాయిదా వేయాలని, తిరుపతి ఎంపీ ఒక్క తిరుపతికే ఎంపీ కాదని మొత్తం రాయలసీమకే ఎంపీ అని, రాయలసీమ ప్రజలందరూ ఆయనకు ఓట్లు వేసి గెలిపించారని కిరణ్ ఎద్దేవా చేశారు. రాజకీయ ఒత్తిళ్లకు లోబడి అధికారులు లేని ఓటర్లను ఉన్నట్లు నమోదు చేసినట్లయితే నిన్నటి దినం ఓ ఐఏఎస్ ఆఫీసర్ను సస్పెండ్ చేశారని, అలాంటి అవమానాలకు ఉన్నతాధికారులు గురి కావద్దని, మరొకసారి ఓటర్ల జాబితాను క్షుణ్ణంగా పరిశీలించాలని జనసేన నేతలు అధికారులను హెచ్చరించారు.
మేము పెట్టాం. మేము ఒకటి అంటున్నాం, తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి. ఎందుకంటే 40,000 ఓట్లు పైగా దొంగ ఓట్లు ఉన్నాయి. దొంగ ఓట్లు అంటే దొంగలు వచ్చేసే ఓట్లు కాదు అవి. ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు ట్రాన్స్ఫర్ ఓట్లు 40,000 పైన ఉన్నాయి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి మనం. ఎందుకంటే ఒక్క ఓటు 5 ఓట్లతో ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు, కోట్లు ఖర్చు పెట్టి. ఒక్కసారిగా 30,000 40,000 ఓట్లు అంటే దాదాపు సగం ఓట్లు పన్నా 15,000 ఓట్లు పడతాయి. ఇంకా తగ్గించిన కొట్లాడి ఆపిన 7,000 పడతాయి. ఇంకా తగ్గించి ఒత్తిడి చేసినా 3,000 పడతాయి. 3,000 చాలా ఓటమికి గెలుపుకి. ఇలాంటి జరుగుతున్నాయి కాబట్టే తిరుపతిలో దొంగ ఓట్ల మీద పోరాటం చేస్తున్నాం అన్ని పార్టీలు కూడా. ఎలక్షన్ కమిషనర్ గారికి ఆయన పాదాలకు దండం పెట్టి అడుగుతున్నాం, అయ్యా తిరుపతి జాబితాను మాత్రం దయచేసి వాయిదా వేయాలి. వాయిదా వేసే ముందు ఈ అధికారి, రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఆఫీసులో ఉన్నారో వారిని బదిలీ చేసి వేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజలు అధికారం.